హాయ్ అండి, నేనైతే బోనాల పండుగ వస్తుంది కదా అనేసి ఆన్లైన్లో చీరలు తీసుకున్నాను. పండక్కి ఒక నెల రోజుల ముందే ఆత్రంగా తీసేసుకున్నాను. ఆన్లైన్లో చూసుకుంటున్నప్పుడు ఈ డిజైన్ అయితే బాగా నచ్చింది నాకు. ఇదైతే పండగ కోసం కాదు, నార్మల్గా ఇంట్లో కట్టుకోవడం కోసం అనేసి తీసుకున్నాను. ఈ డిజైన్ వెరైటీగా ఉంది అని నచ్చింది. కలర్ కూడా నాకు ఇంతకుముందు ఈ కలర్ లేదు అనేసి తీసుకున్నా. బ్లౌజ్ పీస్ కూడా చాలా చక్కగా ఉంది, డిజైన్ అయితే చాలా బాగుంది. చూడండి, బాగుందా లేదా ఎక్కడైనా డ్యామేజ్ వచ్చిందా అని అయితే చెక్ చేసుకుంటున్నాను. బ్లౌజ్ పీస్ అయితే చీర కన్నా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుంది ఈ చీర? చాలా నాకైతే బయట షాప్ రేట్ కన్నా ఆన్లైన్లో అయితే తక్కువే పడింది అనిపించింది. డిస్కౌంట్ చూసి తీసుకున్నాను. చీర ఇంత బాగా వస్తుందని నేను అనుకోలేదు, చాలా తక్కువ రేటు పడింది. ఇంతకుముందు కూడా ఇలాంటి శారీస్ నేను తీసుకున్నాను, కాకపోతే డిజైన్ వేరుండే, ఆ రేటు కూడా డిఫరెంట్గా ఉంది. ఈ రేటు ఆ రేటు చూసుకుంటే ఇది కొంచెం తక్కువకే వచ్చినట్టు అనిపించింది. అందుకని ఇంకా డైలీ వేర్కి వస్తుంది కదా అన్నట్టుగా తీసుకున్నాను. చూడండి, బ్లౌజ్ పీస్ చాలా బాగా అనిపించింది నాకు, చీర కన్నా కూడా బాగా నచ్చింది. ఎప్పుడైనా ఆన్లైన్లో తీసుకున్నప్పుడు ఇలా రాగానే చెక్ చేసుకోవాలి. మనం షాప్కి వెళ్ళినా షాప్ అతన్ని చెక్ చేయమని చెప్పి అడిగి చెక్ చేయించుకుంటాం కదా. ఇంకా చెకింగ్ అయితే అయిపోయింది, మడత వేసేసుకుందాము. ఇప్పుడు ఇంకొకటి చూసుకుంటున్నాను. ఇది కూడా డైలీ వేరే అండి. ఇది ఇలాంటి డిజైన్ అయితే ఎప్పుడో ముప్పై ఏండ్ల క్రితం నా పెళ్ళైన కొత్తలో ఇలాంటి శారీ తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఎంత కట్టుకున్నా కూడా పాడవలేదు ఆ క్లాత్ అయితే. ఈ క్లాత్ కూడా అలాగే ఉంటుంది అనుకున్నాను, కానీ అంత బాగా ఏం లేదు. ఇప్పుడు ఇంకొకటి తీసుకున్నాను. ఇవైతే పండగ కోసం కొంచెం ఎక్కువ కాస్ట్వి తీసుకున్నాను. ఇంకా తీసుకున్నవన్నీ మనం చెక్ చేసుకోవాలి అని చెప్పాను కదా, అందుకని అన్నిటినీ ముందు వేసుకుని అయితే చెకింగ్ చేసుకుంటున్నాను. ఇలా చెక్ చేసుకుని మనకు మనం అనుకున్న క్వాలిటీ రాకపోయినా డ్యామేజ్లు ఉన్నా వెంటనే వాపస్ ఇవ్వచ్చు కదా అనేసి నేను ఈ విధంగా చూస్తున్నాను. ఇది ఇది కూడా బాగుంది, మడత పెట్టి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకొకటి చూద్దాము. ఇదైతే నాకు కలరు ఇంకా డిజైన్ రెండు నచ్చడం వల్ల తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చాయి. నేను చీరలు ఎప్పుడు ఊరికూరికే తీసుకోను, ఏమైనా బోనాల పండక్కి మాత్రమే తీసుకుంటాను. అమ్మవారికి సమర్పించు అమ్మవారికి సమర్పించి మళ్ళీ తెచ్చుకుంటాను. అమ్మవారికి అని ఏమీ అక్కడే ఇవ్వను. ఇంకా సంవత్సరానికి ఒకసారి ఇలాగా తీసుకుంటూ ఉంటాను. అప్పుడే ఇంకా నచ్చినవి ఒకటి రెండు ఎక్స్ట్రా కొనుక్కుంటూ ఉంటాను. డైలీ వేర్ లేకపోతే తీసుకుంటాను, లేదంటే కేవలం ఒక చీర మాత్రమే తీసుకుంటాను. ఈసారి నాలుగు తీసుకున్నాను. ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. టమాటా కలర్ అనుకుని తీసుకున్నాను, కానీ ఇది ఫుల్ ఆరెంజ్ కలర్ ఉంది. లైట్ వెలుగులో కెమెరాలో అలా కనిపిస్తుంది కదా. ఇంకా తీసుకున్నవన్నీ అయితే మడత పెట్టేసుకుంటున్నాను. నా చీరలు అయితే నాకు బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చాయా చూడండి. నచ్చితే లైక్ చేయండి.